Hello foodies, welcome to Nikhil's food room. ఎంతో tasty అయిన healthy breakfast Korean shakshuka చూసేద్దాం పదండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకోండి. తర్వాత tomatos కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని గొచ్చుగారు కారం అంటారు, కొరియాలో చాలా ఫేమస్. ఇప్పుడు బౌల్లో ఒక 1 టీ స్పూన్ గొచ్చుగారు కారం, ఒక 3 tea spoons light soya sauce మాత్రమే వాడండి. తర్వాత ఒక 1 టీ స్పూన్ దాకా హనీ వేసుకోండి. దీనివల్ల స్వీటీ ఫ్లేవర్గా చాలా ట్యాంగ్ బాగుంటుంది సాస్. ఇప్పుడు టొమాటో ప్యూరీ వేసుకోండి ఒక 3 టీ స్పూన్స్ దాకా. మీ దగ్గర లేకపోతే నార్మల్ కెచప్ వాడచ్చు. తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా కలపండి. ఈ సాస్ మనకు ఎంతో ఇంపార్టెంట్, దీనివల్ల గ్రేవీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే ఇది healthy breakfast అవ్వదు. తర్వాత ప్యాన్లో ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేయండి. అందులో కొంచెం వాటర్ పోయండి. సో దానివల్ల ఆనియన్స్ మాడవు, త్వరగా ఫ్రై అవుతాయి. అందులోనే tomatos కూడా వేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసి tomatos బాగా మగ్గి మెత్తబడేదాకా ఫ్రై చేస్తూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాస్ని ప్యాన్లో వేసేయండి. అందులోనే ఒక చిన్న బటర్ క్యూబ్, దీనివల్ల గ్రేవీ ఎంతో స్మూత్గా, tasty గా, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో బటర్ మాత్రం అసలు స్కిప్ చేయొద్దు, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది మన breakfast. జస్ట్ నేను చూపించినట్టు గుడ్లు పగలగొట్టి ప్యాన్లో వేసేయండి. అంతే, సింపుల్. చూడండి, అయిపోయింది మన breakfast రెడీ. ఎప్పుడు పూరీలు దోశలైనా మామ, ఇలాంటివి కూడా చేసుకుని తిను. ఇది తింటే కాస్త ఒంటికి పడతాయి, మంచిది.